మనము కడవరి దినములలో ఉన్నాం, అంచు దినములలో ఉన్నాం, ప్రభు రాకడకు ముందటి దినములలో ఉన్నాం. ప్రపంచం మీదకి రాబోతున్న భయంకరమైన మహాశ్రమల కాలానికి ముందున్నాం. ప్రపంచం మీదకి విరుసుకు పడబోతున్న దేవుని మహోగ్రత అనే పాత్రలు భూమి మీద కుమ్మరించబడటానికి ముందుటి దినములో ఉన్నాం. పరిపూర్ణత నొందిన క్రైస్తవుడేమో, పరిపూర్ణత నొందిన క్రైస్తవుడేమో లోకమునైనను లోకములో ఉన్న వాటిని ప్రేమించకుండా, భూ సంబంధమైన వాటి మీద మనసు పెట్టకుండా, పైనున్న వాటి మీద మనసు పెట్టి మనము భూమి మీద యాత్రికులము పరదేశులమని ఒప్పుకుంటూ ఆ నిత్యత్వం వైపు దేవుడు దేనికి శిల్పియు నిర్మాణికుడే దేవుడు దేనికి శిల్పియు నిర్మాణికుడే ఉన్నాడో ఆ పునాదులు కలిగిన పట్టణం కొరకు ఎదురు చూస్తూ పరిపూర్ణత వైపు అడుగులేస్తూ క్రీస్తును పోలిన వారే పరిపూర్ణత చెందుతూ లోకమును లోకములో ఉన్న వాటిని వదులుకొని లోకమును లోకములో ఉన్న వాటిని ప్రేమింపకుండా క్రీస్తు నడిచిన అడుగు జాడలు నడుస్తూ క్రీస్తు యేసునకు కలిగిన పరిపూర్ణత వైపు అడుగులేస్తూ ఆ ప్రభు వస్తున్నాడు, ఆ ప్రభు వస్తాడు, వస్తాడు, వచ్చే టైం ఆసన్నమైపోయింది. ఆయన మహిమ మేఘాన్ని మీదకి వచ్చినప్పుడు నేను ఆయనతో కూడా మేఘమెక్కి మధ్యాకాశానికి వెళ్ళిపోవాలి. కనురెప్పపాటులో ఆయన కలుసుకోవాలని ఆత్మ సంబంధమైన క్రైస్తవుడేమో భూమికి గత్యంతరం లేదు, భూమి మీద వేదనలు ప్రారంభమైనాయి, ప్రభు వచ్చే సమయం ఆసన్నమైపోయింది, ఇక నటన భక్తి అవసరం లేదు, యథార్థంగా దేవుని కొరకు భక్తి చేద్దామని కొందరేమో సమర్పణతో, వైరాగ్యంతో, ప్రతిష్టతతో దేవుని కొరకు నిలిచి శ్రమను అనుభవిస్తూ పైనున్న వాటి మీద మనసు పెట్టి ప్రభు ఎప్పుడు వస్తాడా, ఆ మహిమగల రాకడలో మధ్యాకాశానికి కొనుపోబడాలన్న ఆశతో కొంతమంది ఎదురు చూస్తుంటే, మరొక వైపున ప్రపంచ నియంత కొరకు ప్రపంచం ఎదురు చూస్తుంది. ఒకరేమో ప్రభువైన యేసుక్రీస్తు యొక్క మహిమగల రాకడ కొరకు ఎదురు చూస్తున్నారు, మరొకరేమో ప్రపంచ రాజు కొరకు ఎదురు చూస్తున్నారు. ప్రపంచ నియంత కొరకు, క్రీస్తు విరోధి కొరకు, తానే క్రీస్తునని చెప్పుకోబోతున్న, ప్రపంచాన్ని 7 సంవత్సరాలు పాలించబోతున్న నేనే క్రీస్తునని నమ్మించి ప్రపంచాన్ని గుప్పిట్లోకి తెచ్చుకోవాలని చూస్తున్న క్రీస్తు విరోధి పాలన కొరకు ప్రపంచమంతా ఒక సామ్రాజ్యంగా మార్చబడబోతుంది. ఆ సామ్రాజ్యం కొరకేమో ధనికులు, ఐశ్వర్యవంతులు, కోటీశ్వరులు ప్రపంచ నియంత కొరకు క్రీస్తు విరోధి కోసం ఎదురు చూస్తున్నారు. ఈ కడవరి దినములలో ప్రభు ఎప్పుడైతే వచ్చి భూమి మీద ఉన్న తన మహిమగల సంఘాన్ని, తన సొత్తైన ప్రజలను తనతో కూడా ఉండటానికి మధ్యాకాశానికి తీసుకుని వెళ్ళిపోతారో, ఆ తదుపరి భూమి మీద ఉన్న ఆయన సొత్తైన ప్రజలు ఎప్పుడైతే మధ్యాకాశంలో తనతో కూడా ఉండటానికి ఆయన మధ్యాకాశంలో తీసుకుని వెళ్ళిపోతారో, సువార్తకు లోబడని వారి మీద 2000 సంవత్సరాల నుండి ప్రభువైన యేసుక్రీస్తు యొక్క ఔన్నత్యము, ఆయన శిలువ మరణ పునరుత్థానాల్లో మానవునికి లభించిన పాప విమోచనను గూర్చి 2000 సంవత్సరాలుగా భక్తులు ప్రకటిస్తున్న ఆ సువార్తను నమ్మని విధేయులు, ఆ సువార్తకు విధేయులు కాని వారి మీద దేవుని మహోగ్రత కుమ్మరించబడబోతుంది. సంఘం ఎత్తబడిన మరుక్షణమే ప్రపంచం మీద దేవుని మహోగ్రత కుమ్మరించబడబోతుంది. 7 ముద్రలు విప్పబడబోతున్నాయి, 7 పాత్రలు కుమ్మరించబడబోతున్నాయి, 7 బూరలు ఊదబోతున్నాయి. ఆ మహోగ్రత 7 ఏండ్లు భూమి మీద కుమ్మరించబడబోతుంది. ఆ భయంకరమైన దినములు, ఆ శ్రమలు, ఆ కాలంలో దేవుని మహోగ్రత, సువార్త వినని, సువార్తకు లోబడని, సువార్త విని ఆ సువార్తకు విధేయులు కాని వారి జీవితంలో దేవుని మహోగ్రత కుమ్మరించబడబోయే దినాలు రాబోతున్నాయి. ఆ దినములకు ముందే ప్రభువు మధ్యాకాశానికి వచ్చి తన సంఘమును తనతో కూడా ఉండటానికి తన బిడ్డలను తీసుకుని వెళ్ళబోతున్నారు. ఒకవైపు ఏమో పరిపూర్ణత చెందుతున్న క్రైస్తవుడు ఆ మహిమగల రాకడ కొరకు ఎదురు చూస్తుంటే, ప్రపంచమేమో రాబోతున్న 7 ఏండ్ల మహాశ్రమ కొరకు ఎదురు చూస్తుంది. ఈ కడవరి దినములలో ఉన్న మనం ఆయన రాకడకు ముందు సంఘములలో విశ్వాసుల్లో భ్రష్టత్వం సంభవిస్తుందని ప్రభు చెప్పారు. అదేవిధంగా చూస్తే న్యాయాధిపతుల కాలంలో ఏ విధంగా ఇశ్రాయేలు జనాంగం మిద్యానీయుల వలన, అమాలేకీయుల వలన, తూర్పు వారి వలన మిక్కిలి హీనదశ నొందారో, ఈ కడవరి దినముల్లో ఉన్న క్రైస్తవుల యొక్క ఆధ్యాత్మిక స్థితి, క్రైస్తవుల యొక్క స్పిరిచువల్ లైఫ్, ఆధ్యాత్మిక జీవితం హీన దశకుంది, హీన దశలో ఉంది, హీన దశలో ఉన్నారు. ఈ రోజున నాసిరకపు భక్తి చేస్తున్నారు, నాసిరకపు భక్తి చేస్తున్నారు. ఆ రోజు న్యాయాధిపతుల కాలంలో ఇశ్రాయేలు ప్రజలు మిక్కిలి హీనదశ నొందారు. కారణమేంటి? మిద్యానీయులు, అమాలేకీయులు, తూర్పువారు. ఈ మూడు జాతుల ప్రజల వలన ఇశ్రాయేలు ప్రజలు హీనదశ నొందారు. ఈ రోజున క్రైస్తవుని యొక్క ఆధ్యాత్మిక స్థితి కూడా హీనదశలో ఉంది. బ్రతికి ఉన్నారన్న పేరు మాత్రం ఉంది, చచ్చిన వారితో సమానం. ఆధ్యాత్మిక ఎదుగుదల లేదండి. ఆధ్యాత్మికతలో ఎలా ఉన్నారో తెలుసా అండి? నాసిరకం, హీనదశకు వచ్చేసారు. సావటానికి సిద్ధంగా ఉన్నారు. ప్రార్థన అనుభవంలో శక్తి లేదు, సావటానికి సిద్ధంగా ఉన్నారు. ఆధ్యాత్మికతలో హీనదశకు వచ్చారు. ఆ రోజున ఇశ్రాయేలు ప్రజలు దేవుని జనాంగమైన ఇశ్రాయేలు ప్రజలు హీనదశకు రావటానికి మిద్యానీయులు కారణం, అమాలేకీయులు కారణం, తూర్పు వారు కారణం. మరి ఈ కడవరి దినములలో ఒక ఆత్మీయుడు, ఒక క్రైస్తవుడు, ఒక సేవకుడు ఆధ్యాత్మికతలో హీనదశకు రావటం గల కారణం ఏంటి? ఈ మూడు జాతులు వారే. ఈ మూడు జాతులు దేన్ని చూపిస్తున్నాయి అని మనం ఆలోచన చేస్తే కాస్తంత బైబిల్ లోతుగా తెలిసిన వారికి అర్థమైపోతుంది. ఆధ్యాత్మిక లోతులోకి వెళ్ళిన వారికి ఈ మూడు జాతులు దేన్ని సూచిస్తున్నాయో మనకు అర్థమవుతుంది. బైబిల్లో మిద్యానీయులు అట్రాక్షన్, లోక ఆకర్షణ కలిగిన వారు. ఈ మిద్యానీయుల యొక్క ఆకర్షణే ఇశ్రాయేలు ప్రజలను షిత్తీములో మార్గం తప్పిపోయేటట్టు చేసింది. ఇతర దేవతల యొద్దకు నడిపించింది. అన్య దేవతలకు బలర్పించిన వారిని తినటానికి కారకులయ్యారు.
ఈ మిద్యాను స్త్రీలతోనే వాళ్ళు వ్యభిచారం చేసినప్పుడు ఒక్క రోజున 24,000 మంది హతులైపోయారు. మిద్యాను అనేది దేనికి చూసినో తెలుసునా? లోకము యొక్క ఆకర్షణకు చూసిన, లోకం యొక్క అట్రాక్షన్, లోక ఆకర్షణకు చూసిన. ఒక్క మాటలో మీకు అర్థమయ్యేటట్టు చెప్పాలంటే ఈ లోకమునకు సూచనగా ఉంది. ఎవరు? మిద్యానీయులు ఎవరిని చూపిస్తున్నారు? ఈ లోకమును, లోకములో ఉన్న అట్రాక్షన్స్, లోకమును, లోక మర్యాదను, లోకములో ఉన్న వాటిని చూపిస్తున్నారు. మిద్యానీయులు ఈ లోకానికి సూచన. మరి బైబిల్లో అమాలేకీయులు ఎవరు? అమాలేకీయులు అంటే ఎవరో తెలుసునా? ఒక పూట కూటి కొరకు తన జ్యేష్ఠత్వపు హక్కు నమ్ముకున్న ఏశావులో నుండి వచ్చిన వాడే ఎవడు? అమాలేక్. అమాలేకీయుడు అంటే శరీర సంబంధి అయిన మనుషుల్ని చూపిస్తుంది, అంటే శరీరమును చూపిస్తుంది. మిద్యానీయులు ఎవరిని చూస్తుందని చెప్పాను? మిద్యానీయులు దేన్ని చూస్తుంది? లోకం. మరి అమాలేకీయులు ఎవరు చూస్తుంది? ఒక పూట కూటి కొరకు జ్యేష్ఠత్వ హక్కు నమ్ముకునే శరీరమును, శరీర కోరికలను చూస్తుంది. శరీరం. తూర్పు వారు అంటే అర్థమేంటో తెలుసా? తూర్పు వారు అనే మాటకు భాషాంతరమున రాయబడిన మాట ఏంటో తెలుసా? సాతాను సమాజపు వారు అని రాయబడింది. అంటే సాతాను సమూహం లేదా అపవాది. క్రైస్తవునికి, ఆత్మీయునికి, సేవకునికి, పరిచర్యలకు విరోధంగా పనిచేస్తున్న వాయుమండల సంబంధమైన దురాత్మల సమూహాలు. తూర్పు వారు దేనికి చూచిన? సాతాను. ఆ రోజున దేవుని జనాంగమైన ఇశ్రాయేలు ప్రజలు మిక్కిలి హీనదశ నొందటానికి గల కారణం మిద్యానీయులు, అమాలేకీయులు, తూర్పువారు. ఈ రోజున క్రైస్తవులు, కడవరి దినముల్లో ఉన్న క్రైస్తవుడు ఆధ్యాత్మికతలో నేను చెప్తున్న భూ సంబంధమైన ఆశీర్వాదాలను చెప్పట్లా, ఆధ్యాత్మికతలో హీనదశ నొందారు, సావటానికి సిద్ధంగా ఉన్నారు, పాలిపోయి ఉన్నారు. బ్రతికి ఉన్నారన్న పేరు మాత్రం ఉంది, కానీ భక్తిలో శక్తి లేదు, ప్రార్థనలో శక్తి లేదు, ఉపదేశంలో శక్తి లేదు. ఒక వర్తమానం చెప్తే ఒక ఆత్మ పురికొల్పబడే అభిషేకం లేదు. నాసిరకపు క్రైస్తవుడిగా ఉన్నాడు.
హీన దశ నొందారు. ఈ కడవరి కాలంలో ఉన్న క్రైస్తవ సంఘం హీన దశ నొందటానికి మూడే మూడు కారణం. ఒకటి లోకం, రెండు శరీరం, మూడు అపవాది. లోకాన్ని నువ్వు వద్దనుకున్నావు, లోకం నిన్నొద్దనుకోవాలా. లోకములో ఆకర్షణ ఉందండి. నేత్రాశ, శరీరాశ, జీవకుటుంబం ప్రతిదీ నిన్ను ఆకర్షిస్తూనే ఉంటుంది. నీకన్నా ఎవడైనా ఒక మంచి వస్త్రం కట్టుకుంటే ఆకర్షణ, ఎవడైనా రుచిగల భోజనం తింటుంటే ఆకర్షణ. లోకములో ఉన్నదంత ఆకర్షణ అండి. అందుకే పౌలపోస్తలుడు అంటాడు, మీరు ఈ లోక మర్యాదను చెప్పండి అనుసరింపక అంటాడు. అంటే ప్రభు చేత పట్టబడినవాడు, రక్షింపబడినవాడు, నూతన జన్మ అనుభవానికి వచ్చినవాడు, పరిశుద్ధపరచబడినవాడు, నూతన పరచబడినవాడు ఎలా ఉండాలండి? ఈ లోక మర్యాదను అనుసరించకూడదు, ఈ లోకముతో పొత్తు పెట్టుకోకూడదు. ఎలా పాస్టర్ గారు లోకంతో పొత్తు పెట్టుకోకుండా ఉంటారు? ఎలా అంటారా? తామర పుష్పం నీళ్ళల్లోనే మొలుస్తుంది, నీళ్ళల్లోనే ఎదుగుతుంది, నీటిలోనే పుడుతుంది, నీటిలోనే ఎదుగుతుంది, నీటిలోనే పుష్పిస్తుంది. కానీ ఒక్క నీటి బిందువును కూడా తన మీద ఉండనివ్వదు. ఒక ఆత్మీయుని జీవితం ఇలా ఉండాలి. సముద్రంలో పయనిస్తున్న ఓడ నీళ్ళల్లోనే ఉంటుంది, కానీ నీటిని తనలోనికి రానివ్వదు. ఒకవేళ తనలోనికి రానిచ్చిందా, ఆ ఓడకు ప్రమాదం, ఓడలో ఉన్న సరుకులకు ప్రమాదం, నష్టం, ఆ ఓడలో ప్రయాణిస్తున్న వారికి నష్టం. నీ ఆధ్యాత్మిక జీవితంలో కూడా మనము బ్రతికినంత కాలం 60, 160 బ్రతికిన, 120 బ్రతికిన, 80 బ్రతికిన ఈ లోకంలోనే ఉండాలి. కానీ ఈ లోకాన్ని మనలోనికి రానివ్వకూడదు. అనుక్షణం మనల్ని మనం పరీక్షించుకోవాలి. ఎక్కడైనా లోకము నాలోకి వస్తుందా? లోక మర్యాద నేను అనుసరిస్తున్నానా? లోక పద్ధతులు నేను అవలంబిస్తున్నానా? లోక మర్యాదను అనుసరిస్తున్నానా? లోకస్తుల వలె వెండి బంగారములతోనూ మిక్కిలి వెలగల వస్త్రములతో నన్ను నేను అలంకరించుకుని చూపించుకోగలుగుతున్నానా? ఎక్కడైనా లోకాన్ని నేను వెంబడిస్తున్నానా? లోకము నాలోనికి వస్తుందా? లోక పద్ధతులు నేను అవలంబిస్తున్నానా? ప్రభువాక్యం అంటుంది, మీరు మూర్ఖులకు ఈ తరము వారికి వేరే ఒక ప్రత్యేకత.
నీ వస్త్రధారణలో ఒక ప్రత్యేకత ఉండాలి, నీ మాటలో ఒక ప్రత్యేకత ఉండాలి. నీవు ప్రభుని గూర్చి లోకానికి ఏమి చెప్పాలనుకున్నావో అది నీ వస్త్రధారణలో ఉండి, నీ మాటల్లో ఉండి, నీ క్రియలలో నుండి, నీ వ్యక్తిత్వంలో ఉండి ఒక సువార్తగా బయటకు లోకానికి వెళ్ళాలి. నా ప్రభువు క్షమించేవాడంటే అది నీలో కనపడాలి. ఏ సువార్తను ప్రజలకు అందించదలంచావో ఆ సువార్త నీ జీవితంలో కనపడాలి. అంటే లోకము నీలోకి రానికూడదు బిడ్డ. లోక మర్యాదను మనం అనుసరించకూడదు. మనం ఏదేన్ని అనుసరించాలో మనకొక నియమం ఇవ్వబడింది, మనకొక మాదిరి ఉంచబడింది. ఈ జీవ గ్రంథంలో ఉన్న మాటలే మనకు మాదిరండి. దీని ప్రకారం మన అడుగులు ముందుకేస్తే లోకములోనే ఉండాలి, లోకములోనే జీవించాలి, కానీ లోకమును మనలోనికి రానివ్వకూడదు. ఒకవేళ వచ్చిందా నీ ఆధ్యాత్మిక జీవితం హీనదశకు వస్తుంది, పాలిపోతుంది, సావటానికి సిద్ధమైపోతుంది. నీ భక్తిలో కానీ, నీ ప్రార్థనలో కానీ, ఉపదేశంలో కానీ, పరిచర్యలో కానీ బలం ఉండదు.